పురస్కరించుకొని పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి 3 రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. మొదటి రోజు ప్రతి పార్టీ కార్యాలయంలో ఉన్నటువంటి పార్టీ జెండాని అవనతం చేయటం, రెండవ రోజు కొవ్వొత్తులతో ర్యాలీ చేయమని చెప్పారు. అలాగే మూడవ రోజు మానవహారం నిర్మించమని చెప్పారు. ఈ 3 కార్యక్రమాలను కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలో సింగరాయకొండ పార్టీ ఆఫీసు నందు అయినాబత్తిన రాజేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు బాలినేని వాసు గారి కుమారులు ప్రణీత్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు. అలాగే జడ బాలనాగేంద్ర గారికి, ముఖ్య నాయకులందరికీ కూడా నా తరపున, మా పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఉగ్రవాదులను ఏరిపారేయాలని పవన్ కళ్యాణ్ గారు కూడా పిలిపించారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి తరపున మన నరేంద్ర మోడీ గారు కూడా ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ప్లాన్ ఆఫ్ వర్క్ కూడా స్టార్ట్ చేశారు. అందులో భాగంగానే సింధు జలం అంటే ఆ యొక్క నది యొక్క నీళ్లు కూడా పాకిస్తాన్ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. దానిని ఇమీడియట్గా ఆపేశారు. అలాగే ఇతరత్ర చర్యలు కూడా చేపట్టి ఉగ్రవాదులకి తగిన గుణపాఠం కూడా మోడీ గారు చెప్పడం జరుగుతుంది. ఎవరైనా సరే భారతీయుల జోలికి ఉగ్రవాదం అనే పేరుతో వచ్చి భారతీయులను హింసిస్తే వదిలిపెట్టేది లేదని ఎన్డీఏ కూటమి ద్వారా మోడీ గారు గట్టి హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.